ఈరోజు chirala మున్సిపాలిటీలో మొంథా తుఫాన్ ఎదుర్కోవడానికి మనం తీసుకోవాల్సిన అన్ని చర్యల గురించి విస్తృతంగా సమీక్ష చేయటం జరిగింది. అలాగే క్షేత్రస్థాయి పర్యటన కూడా చేయటం జరిగింది. ప్రతి సచివాలయం స్థాయిలో రిలీఫ్ సెంటర్ని ఏర్పాటు చేసుకొని కావాల్సిన అన్ని ఏర్పాట్లు మనం చేస్తూ ఉన్నాము. ముఖ్యంగా మనకు పైన పడిన వర్షమంతా మన జిల్లా కిందకి రావటం వలన డ్రైనేజ్ మరియు వెస్ట్రన్ డెల్టా ఏరియా ఇవన్నీ కూడా మొత్తం క్లియర్గా పెడతా ఉన్నాము. ఎక్కడైనా వాటర్ లాగింగ్ ఉంటే దాన్ని బెయిల్అవుట్ చేయడానికి ఆయిల్ ఇంజిన్స్ని కూడా ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని, రేపు ఎల్లుండి సంపూర్ణంగా ఇంట్లోనే ఉండాలని, ఎక్కడైనా అర్జెన్సీ ఉంటే మాత్రమే, మెడికల్ ఎమర్జెన్సీ లాంటివి ఉంటే మాత్రమే బయటికి రావాలని కోరుతున్నాను. ఎందుకంటే డెబ్బై కిలోమీటర్ పర్ అవర్ కనీసం స్పీడ్తో ఇది గాలి అనేది ఉంటే చాలా ప్రమాదకరంగా ఉంటుంది. దయచేసి మనం అధికారికంగా ఇస్తున్నటువంటి సూచనల్ని పాటిస్తూ కోఆపరేట్ చేయమని కోరుతూ అందరూ కూడా సేఫ్గా ఉండాలని ఆశిస్తున్నాను.
ఈరోజు ఎక్కడెక్కడ మీరు పర్యటించారు సార్? ఏమేమి గుర్తించారు?
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళాము. తర్వాత <clears throat> మనము అటువైపు దండు బాట పైన అక్కడ కూడా వెళ్ళటం జరిగింది. అలాగే బలహీన వర్గాల colony, urban P H C, F P shops అన్నీ కూడా ఒకసారి అందరూ కూడా అప్రమత్తంగా ఉన్నారా, అన్ని ఏర్పాట్లు చేశారా అని చూడటం జరిగింది. ఇంకా.